సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేస్తూ అలాగే బెల్ బటన్ని ట్యాప్ చేయండి. చూస్తూనే ఉండండి latestfashions and trendy వీడియోస్ని.
Stylish Trends ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ వీడియోని మీరు చూడబోతున్నారు ఎంతో అందమైన హెవీ డిజైనర్ నెక్ లైన్. ఇది బ్రైడల్ లేదా పార్టీ వేర్ కలెక్షన్కి బెస్ట్ కలెక్షన్గా చెప్పుకోవచ్చు. ఇది ఆరి లేదా మగ్గం వర్క్ ప్యాటర్న్, కానీ నేను చూపించబోతున్నాను నార్మల్ స్టిచ్చింగ్ నీడిల్తోనే మీరు ఎంతో ఈజీగా ఇంట్లోనే క్రియేట్ చేసుకోవచ్చు. ఈ డిజైన్కి నేను యూజ్ చేయబోయే Materials వచ్చేసి red and green colour small size kundans, rhinestone lace, white colour, chain ball lace, gold zardosi, cotton silk thread, 9 number hemming needle, Fevicryl fabric glue, అలాగే small size semi circle pearls. So ఈ Materials use చేస్తూ నేను ఈ డిజైన్ చేయబోతున్నాను. అలాగే ఈ Materials అన్నీ మీకు దొరుకుతాయి ఫ్యాన్సీ లేదా టైలరింగ్ మెటీరియల్ షాప్స్లో. నెక్ లైన్ నేను మార్క్ చేశాను. దీని మీద నేను గ్లూ లైన్ అప్లై చేస్తున్నాను నెక్ లైన్ మీద, ఎందుకంటే మనం ఆరి లేదా మగ్గం వర్క్ ప్యాటర్న్లో ముందుగా హైలైట్ చేయాల్సి ఉంటుంది నెక్ లైన్ని. సో ఫస్ట్ లైన్ మీద నేను చైన్ బాల్ లేస్ని స్టిచ్ చేయబోతున్నాను. మళ్ళీ ఇదే దీని పక్కనే మళ్ళీ ఇంకో గ్లూ లైన్ అప్లై చేసుకొని దాని మీద స్టోన్ లేస్ని స్టిచ్ చేయబోతున్నాను. సో ఇది వచ్చేసి సెకండ్ లైన్. అలాగే ఈ లైన్ పక్కనే మళ్ళీ థర్డ్ లైన్కి గ్లూ అప్లై చేస్తున్నాను. దానికోసం చైన్ బాల్ లేస్ని స్టిచ్ చేయబోతున్నాను. ఈ విధంగా మనము నెక్ లైన్ని హైలైట్ చేస్తాము ముందుగా. సో నెక్ లైన్ అయిపోయింది కాబట్టి ఇది కొద్దిగా డ్రై అవ్వడానికి టైం పడుతుంది. ఎక్కడైనా మీరు డిజైన్ చేసుకోవచ్చు, అంటే శారీస్ మీద అక్కడక్కడ బూటీస్లా లేదా చున్నీస్, దుపట్టా, లెహెంగాస్ దేని మీదైనా డిజైన్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కాబట్టి నెక్ లైన్ మీద కంప్లీట్గా దగ్గర దగ్గరగా వర్క్ చేశాను, అందుకే ఇది. ఈలోపు నేను డిజైనింగ్ బూటీ ఎలా క్రియేట్ చేయాలో చూపిస్తాను. ఇది వచ్చేసి 3 హ్యాండ్ ప్యాటర్న్ అండి. జస్ట్ సింపుల్గా ఎలా చేయాలో మీకు తెలుసుకుంటే. సో ముందుగా మనం ముగ్గు డాట్స్ లాగా ఇలా 1, 2 అండ్ 3 డాట్స్ని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది 3 లైన్స్ ప్రకారం. దాని మీద గ్రీన్ కలర్ కుందన్స్ని స్టిచ్ చేయబోతున్నాను. కొద్దిగా గ్యాప్ మెయింటైన్ చేయాలి, ఎందుకంటే మనం Zardosi వర్క్ చేస్తాం కాబట్టి. సో ఇప్పుడు నేను దీని తర్వాత 7 డాట్స్ అప్లై చేస్తున్నాను. ఇది వచ్చేసి బోట్ షేప్లో ఉంటుంది. ఇప్పుడు దీని మీద రెడ్ కలర్ కుందన్స్ని స్టిచ్ చేయబోతున్నాను.
ఇలా స్టెప్ బై స్టెప్ చేస్తూ పోతే మనం దీనికి ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు. అలాగే డిజైన్ కూడా యూనిక్గా వస్తుంది అనమాట ఒకటే లెవెల్లో. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ 4 డాట్స్ అప్లై చేస్తున్నాను దాని కింద సెంటర్లో. దాని మీద వచ్చేసి గ్రీన్ కలర్ కుందన్స్ని స్టిక్ చేయబోతున్నాను. ఫైనల్ లాస్ట్ స్టెప్ అండి ఇది. ఇది సెమీ సర్కిల్ అంటే హాఫ్ సర్కిల్ షేప్లో ఉంటుంది. 15 డాట్స్ దాకా నేను అప్లై చేస్తున్నాను గ్లూతోని. ఇది వచ్చేసి రెడ్ కలర్ కుందన్స్ని స్టిక్ చేయబోతున్నాను. ఈ విధంగా మనం బేస్ క్రియేట్ చేసుకుంటాం అనమాట. ఇది వచ్చేసి జ్యువెలరీ లేదా ఇయర్ రింగ్ ప్యాటర్న్ అనమాట. ఇది డ్రై అయ్యే లోపల నేను జర్దోసిని కట్ చేస్తాను. స్మాల్ స్ట్రింగ్స్ 1 ఇంచ్ లేదా 1.5 సెంటీమీటర్ అలాగా. ఇప్పుడు ఇది డ్రై అయింది కదా, దీన్ని హైలైట్ చేయబోతాం మనం. కుందన్ని హైలైట్ చేయబోతున్నాను జర్దోసితోని. ఇన్సర్ట్ చేస్తున్నాను నీడిల్ లోపల. ఇలా ఆ షేప్ ఏదైతే ఉందో ఆ షేప్ ప్రకారంగా మనం స్టిచ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో కొద్ది కొద్దిగా స్టిచెస్ చేస్తూ షేప్ని ఎస్ షేప్లో మనం స్టిచ్ చేస్తాం. అంటే మెలకలు మెలకలుగా తిరుగుతుంది, ముగ్గు ఎలా అయితే ఉంటుందో అలాగా. సో ఈ టెక్నిక్ తెలిస్తే మనం ఈజీగా క్రియేట్ చేసుకోవచ్చు. పైకి లెగ్గకుండా ఉండడానికి ఇలా ఫింగర్తో హోల్డ్ చేస్తూ అక్కడక్కడ స్టిచెస్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కంప్లీట్ కుందన్ వర్క్ మొత్తం వచ్చేసి హైలైట్ చేస్తాము జర్దోసితోని. ఇది మీరు మెథడ్ తెలుసుకుంటే ఆరీ నీడిల్తోనైనా లేదా మామూలుగా ఇలాంటి నీడిల్తోనైనా వర్క్ చేయొచ్చు. మీకు ఆరీ నీడిల్తో వర్క్ చేయడం వచ్చినట్టయితే అది యూజ్ చేస్తూ సేమ్ ఇదే మెథడ్ ఫాలో అవుతూ జర్దోసిని స్టిచ్ చేయాల్సి ఉంటుంది. చాలా హెవీ లుక్తోని గ్రాండ్ లుక్ ఇస్తుంది అనమాట. మీరు ఇది వర్క్ చేసిన బ్లౌజెస్ మీద కూడా ట్రై చేసుకోవచ్చు. ఇలాంటి ప్యాటర్న్స్ మీరు బయట చేయించాలనుకుంటే చాలా ఎక్స్పెన్సివ్ అండి. ఇది చాలా ఈజీగా మీరు ఇంట్లో క్రియేట్ చేసుకోవచ్చు. బ్రైడల్ పార్టీ వేర్ కలెక్షన్కి ఇది బెస్ట్ కలెక్షన్. మీరు దేని మీదైనా ట్రై చేసుకోవచ్చు. ఓల్డ్ బ్లౌజెస్ని డిజైనర్ బ్లౌజెస్లా కూడా మీరు కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇది ఇయర్ రింగ్ కంప్లీట్ అయింది కదండి, చాంద్ బాని అంటారు దీన్ని. దీనికి చుట్టూ బార్డరింగ్ ఇస్తున్నాను, దాన్ని కూడా జర్దోసితోని.
జస్ట్ ఈ కుందన్ వర్క్ పక్కన Zardosi చేశాం కదా, సేమ్ అదే షేప్లో నేను స్టిచ్ చేయబోతున్నాను. దీనికి 1 ఇంచ్ స్ట్రింగ్ యూజ్ చేస్తున్నాను.
సో ఇప్పుడు నేను పర్ల్స్తోని వర్క్ చేయబోతున్నాను. ఈ ఎండ్స్ వచ్చేసి 3 చిన్న సైజ్ పర్ల్స్తోని స్టిచ్ చేస్తున్నాను. అలాగే కింద సెమీ సర్కిల్ షేప్ మీద వచ్చేసి సెమీ సర్కిల్ పర్ల్స్ని స్టిచ్ చేయబోతున్నాను. పర్ల్స్కి హోల్స్ ఉంటాయి కాబట్టి ఇది మనం స్టిచ్ చేసుకోవచ్చు. కుందన్స్కి అయితే మనము కంపల్సరీగా స్టిచ్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే వీటికి హోల్స్ ఉండవు కాబట్టి. సో ఈ విధంగా మనం బూటీ క్రియేషన్ చూస్తున్నారు కదా, ఎంత ఎలిగెంట్గా చూస్తున్నారు కదా, ఈ బూటీ ఎంత అందంగా కనిపిస్తుందో. ఇప్పుడు సేమ్ ఇదే మాదిరిగా నేను నెక్ లైన్ మొత్తం పక్క పక్కనగా ఇలానే స్టిచ్ చేయబోతున్నాను. ఇవి పెద్ద బూటీస్, వీటి మధ్యలో గ్యాప్ ఉండకుండా ఉండడానికి ఒక చిన్న బూటీ స్టిచ్ చేయబోతున్నాను ఇప్పుడు. అది వచ్చేసి చాలా సింపుల్ అండి. మొదటగా మనం కట్ చేసుకోవాల్సి ఉంటుంది Zardosi స్ట్రింగ్స్ వచ్చేసి 1 ఇంచ్ లెంత్లో, అలాగే 2 స్ట్రింగ్స్ వచ్చేసి స్మాల్ సైజ్లో. ఇప్పుడు ఫస్ట్ పర్ల్ని స్టిచ్ చేస్తాను. దాన్ని సెంటర్ బేస్ చేసుకొని 2 లీవ్స్ని ఇటు అటు స్టిచ్ చేయబోతున్నాను. 1 ఇంచ్ Zardosi స్ట్రింగ్ని నీడిలో ఇన్సర్ట్ చేసుకొని ఇలా మళ్ళీ సేమ్ హోల్లో దాన్ని ఇన్సర్ట్ చేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది యూ షేప్లో ఫామ్ అయింది. దీని మీద కూడా ఇప్పుడు స్టిచ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి లీఫ్ షేప్కి ఫామ్ అయింది. ఇప్పుడు సెంటర్లో ఈ చిన్న స్ట్రింగ్ని స్టిచ్ చేయబోతున్నాను. ఇది కంప్లీట్గా ఇప్పుడు లీఫ్ డిజైనింగ్ అయింది. సేమ్ ఇదే విధంగా నేను దీని పక్కన కూడా ఇలానే స్టిచ్ చేయబోతున్నాను. సో ఇది వచ్చేసి స్మాల్ బూటీ, ఎందుకంటే ఈ పెద్ద బూటీస్ మధ్యలో గ్యాప్ ఉండకుండా నెక్ లైన్ మీద చాలా అందంగా కనిపిస్తుంది ఇది కూడా. అండ్ ఇది ఫినిష్ అయ్యాక మీరు బూటీస్ చిన్న చిన్నగా అక్కడక్కడ బ్లౌజ్ మీద కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్ లైన్ మొత్తం డ్రై అయింది కదండి. ఇది చైన్ బాల్ లేస్, స్టోన్ లేస్ని ఈ 3 లైన్స్ మీద ఇన్విజిబుల్ స్టిచెస్ చేస్తున్నాను, ఎందుకంటే ఇది ఫ్రీక్వెంట్ వాషెస్ చేసినా ఊడకుండా ఉండడానికి. సో ఇది కంప్లీట్ అయ్యాక ఫైనల్ లుక్ అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఇది. ఇది ఏ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకైనా సూట్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Stylish Trends ఛానల్ని. చూస్తూనే ఉండండి latestfashions and trendy videos. Thank you so much for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Stylish Trends.